ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి ఇరవై మూడవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ నీ ఎడంద పడతి నిన్ను వీడిపోవంగా, నీ ఎడంద పడతి నిన్ను వీడిపోవంగా, తాళలేక నీవు తరలివచ్చి శ్రీ గిరీంద్రమందు చేరితే గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ నీ ఎడంద పడతి నిన్ను వీడిపోవంగా, తాళలేక నీవు తాళలేక నీవు తరలివచ్చి శ్రీ గిరీంద్రమందు చేరితే గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, ఓ వైకుంఠవాస పరంధామా దేవా, ఆ భృగు మహర్షి సప్త ఋషులు ప్రేరణతో వైకుంఠానికి వచ్చి త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తి అట్టి శాంతమూర్తిని భూలోకానికి ఆహ్వానించి సప్త ఋషులు చేయు ఆ యాగ ఫలాన్ని స్వీకరింపజేసి కలియుగాన్ని రక్షింపజేసేందుకు చేసే గొప్ప యాగ కార్య నిమిత్తమై వైకుంఠానికి వచ్చి భృగు మహర్షి నిన్నెంతగానో కీర్తించి నీవు పలకలేదని, నువ్వు ఏమాత్రము పట్టించుకోలేదని పాలకడలిలో హాయిగా ఆ పాపశజ్జ అయిన సహస్ర శీర్షికుడు ఆ ఆదిశేషుణ్ణి పానుపుగా చేసుకొని నిద్రిస్తున్న సమయాన తటాలున నీ వక్షస్థలమున తన్ని నీకు ఎంతగానో అపరాధము చేసిన ఆ భృగు మహర్షిని, ఓ భృగు మహర్షి, నీవు ఏమిటి నీ పాదము కందినదా అని దిగివచ్చి ఆ పాదనేత్రమును చిదిపి గర్వమును అణిచి ఆ రకంగా భృగు మహర్షికి తగిన విధంగా గర్వాన్ని అణిచిన దేవదేవుడవు శ్రీమన్నారాయణుడవు శ్రీ మహావిష్ణువు కదా. అయినప్పటికీ నీ ఎడంద పడతి నిన్ను వీడిపోవంగా, వైకుంఠవాస, నీ ఎడంద, నీ వక్షస్థలము, నీ హృదయమును ఆసనంగా నివాసంగా చేసుకొని జీవించే పడతి సాక్షాత్తు ఆ శ్రీలక్ష్మి, ఆదిలక్ష్మి, వరలక్ష్మి, పలుకు వరలక్ష్మి, దయకు శ్రీలక్ష్మి అట్టి అమ్మవారు మనశ్శాంతి కోసం భూలోకానికి వెళ్ళి కొల్లాపురములో తపస్సు చేసుకుంటే కానీ నాకు చిత్తశాంతి ఉండదని అలిగి వైకుంఠం నుంచి వెళ్ళిపోగా భూలోకానికి రాగా నన్ను వీడి నీవు వెళ్ళుట తగునటనే అని ఓ రమా ఓ అంటూ ఆ లక్ష్మి శ్రీలక్ష్మిని వెతుకుతూ నీవు భూలోకానికి వచ్చి శ్రీగిరీంద్రమందు అంటే శ్రీలక్ష్మి లేని వైకుంఠములో నేను ఉండలేనంటూ నీవు ఉండడానికి ఏమాత్రము మనశ్శాంతి లేక తాళలేక వెంటనే తరలి వచ్చి భూలోకములో సప్తగిరులలో శ్రీ శ్రీగిరీంద్రమందు అనగా వెంకటాద్రిపై వెంకటేశ్వరుడుగా అవతరించి తిరుమల గిరివాసుడుగా అవతరించిన శ్రీనివాస గోవిందుడవు నిత్యము కలియుగమును రక్షించేందుకై ఎనభై నాలుగు లక్షల జీవరాశి కోటిని ఉద్ధరించేందుకు ఆ రకంగా శ్రీగిరీంద్రమందు చేరితే ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవిందా అంటూ శ్రీనివాస గోవిందుడనే పేరిట నిత్యము పూజలందుకుంటున్న భూనివాస భూనివాస పరంధామా ఓ శ్రీనివాస గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా డాక్టర్ చిన్నావుల వెంకట రాజారెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.